ఎంపీగా ఆనాడు గెలవడం జరిగింది. సిపిఐ మద్దతుతోనే గెలిచామని ఒక విశ్వాసంతో గెలిచిన తర్వాత ఆనాడు మరలా మఖ్దూం భవన్ వచ్చి అప్పుడు సెక్రటరీగా ఉన్న మా చాడా గారికి అలాగే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పి వెళ్ళటం జరిగింది. ఈనాడు ఖచ్చితంగా అప్పుడు అనేక పేదలకు అనుకూలమైనటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది. బీఆర్ఎస్ బీజేపీని ఓడించాలని కసిగా ఉన్నటువంటి ఓటర్లు రాష్ట్రంలో ఉన్నారు. ఈ నేపథ్యంలో మన సునీత గారు దాదాపు లక్ష ఓట్ల మెజార్టీతో గెలవాలని నేను కోరుతా ఉన్నాను. అట్లని మనమేమి నిద్రపోవాల్సిన పని లేదు. అవకాశం ఉంది, వాతావరణం అనుకూలంగా ఉంది. మరింత మరింత కసిగా పట్టుదలగా మన బాధ్యతగా మనం చేయాలి కమ్యూనిస్టులుగా. ఇవాళ నాకు తెలిసి బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు పరస్పరం చేతులు ఎత్తేసినట్టుగానే నాకు అర్థమవుతూ ఉంది. వారు వీరిని పొగుడుతున్నారు, వీరు వారిని పొగుడుతున్నారు. అంటే నేను ఓడిపోయినా నువ్వు పర్వాలేదు, నేను ఓడిపోయినా నువ్వు పర్వాలేదని అందరూ మల్లారెడ్డి లేకపోతే ఈటెల రాజేందర్ ఇంకా వీళ్ళందరూ కూడా కలిసి అలాయ బలాయలు చేసుకుంటున్నారు. అదా ఈ ఎన్నికల్లో చేసే పోరాటం. అది అంటే మీ మీ ఇద్దరికి ఉన్న అండర్స్టాండింగ్. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి బీఆర్ఎస్కి ఉన్నటువంటి అవగాహన మొన్నే తేట తెల్లమైపోయింది. దాంతో ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మొన్న పదేళ్ల ఈ తెలంగాణకు పట్టినటువంటి శని అయినటువంటి ఆనాటి టీఆర్ఎస్ ఈనాటి బీఆర్ఎస్ని శనిని వదిలించారు తెలంగాణలో. అలాగే ఇప్పుడు భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి బీజేపీ అనేటువంటి ఒక మహమ్మారిని కూడా వదిలించేటువంటి మంచి అవకాశం వాళ్ళు మనకి కనపడతా ఉంది. అందులో మన